Hi AP. Telugu Desam party అధికారంలో ఉంది. రాష్ట్ర కేబినెట్లో నెల్లూరు జిల్లా నుండి ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. నెల్లూరులో మాత్రమే జరుపుకునే ఈ రొట్టెల పండుగని ఘనంగా, అత్యంత వైభవంగా జరిపించాలని గౌరవ మంత్రులు నిర్ణయించుకున్నారు. రొట్టెల పండుగ వేడుకలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అన్నారు. దర్గా ప్రాంగణంలో రాజకీయ ఫ్లెక్సీలు ఉండరాదని స్పష్టం చేశారు. బారా షాహీద్ దర్గాలో రాజకీయాలకు అతీతంగా పవిత్ర ఆధ్యాత్మిక భావనతో వేడుకను నిర్వహించాలని గౌరవ మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తారని స్థానిక శాసనసభ్యుడిగా కోరుకుంటున్నాను అని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ముగ్గురిని కూడా జరగబోయే రొట్టెల పండుగకి ఆహ్వానించాలని ఇద్దరు మంత్రులను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కోరారు. నెల్లూరులోని బారా షాహీద్ దర్గా, అక్కడ స్వర్ణాల చెరువులో జరిగే రొట్టెల పండుగ చాలా ప్రసిద్ధిగాంచినది. నెల్లూరులోని బారా షాహీద్ దర్గాలో జరిగే రొట్టెల పండుగకి ప్రజలు లక్షల్లో వస్తారు. 12 మంది యుద్ధ వీరుల స్మారకంగా ఏర్పాటు అయిన ఈ దర్గాలో 12 సమాధులు కనిపిస్తాయి. స్వర్ణాల చెరువులో ప్రతి ఏటా 5 రోజుల పాటు ఈ పండుగ జరుగుతుంది. ప్రతి ఏడాది ఇక్కడ జరిగే రొట్టెల పండుగ చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. భక్తులు భక్తి శ్రద్ధలతో వచ్చి రొట్టెలను పంచి దర్గాను సందర్శించుకుంటారు. దర్గా సమీపంలో ఉన్న స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. మొహరం నెలలో 12వ రోజు జరుపుకునే రొట్టెల పండుగ ఒక్కరోజు మాత్రమే జరుపుకునేవారు. కాలగమనంలో భక్తుల తాకిడి ఎక్కువై కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొనడంతో ఈ పండుగను 3 రోజులు జరుపుకునేవారు. పక్క రాష్ట్రాల నుండే కాదు, మొత్తం భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుండి, అలాగే ఈ పండుగ గొప్పతనం ప్రపంచం మొత్తం విస్తరించడంతో ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు రావడంతో రద్దీ ఎక్కువై ఇప్పుడు ఈ రొట్టెల పండుగను 5 రోజులు జరుపుకుంటున్నారు. ఈ రొట్టెల పండుగలో మహిళలు అత్యధికంగా పాల్గొంటారు. ఒక ఏడాది రొట్టెను తీసుకుని తమ కోరిక నెరవేరాక మరుసటి ఏడాది అదే పేరుతో రొట్టెను తీసుకువచ్చి అక్కడ అలాంటి ప్రతిఫలం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇస్తుంటారు. ఆరోగ్య రొట్టె, ఐశ్వర్య రొట్టె, ఉద్యోగం రొట్టె, సంతాన రొట్టె, చదువు రొట్టె, పెళ్లి రొట్టె ఇలా చాలా రకాల రొట్టెలు ఉంటాయి. రొట్టెల పండగ జరిగే సమయంలో బారా షాహీద్ దర్గాలో గంధ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కులాలతో మతాలతో సంబంధం లేకుండా అందరూ కలిసి జరుపుకునే ఈ రొట్టెల పండుగ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. Errajanda media, thank you.